కొమ్మనాపల్లి గణపతి రావు గారి శతదినోత్సవం రెండవ భాగం.
అసంభవం రాయుడు, మీసాలు మెలేశాడు వీర్రాజు. ఈ లోగిలిలో ముందు శుభకార్యం నా కూతురికి, ఆ తర్వాతే ఉదయ్ పెళ్ళి. నాలుగు తరాలకు పుట్టిన ఒకే ఒక్క ఆడపిల్ల నా కిన్నెర. అందుకే మేం మా కిన్నెర పెళ్లికే ముందు ప్రాముఖ్యతనివ్వదలుచుకున్నాం. తిరుగులేని తన నిర్ణయాన్ని ప్రకటించిన వీర్రాజు మనసులో అసలు ఇంకా పెళ్లి కాని కూతురు బాధో లేక మాట తప్పడమో కాక తనకన్నా ముందు తాత కాగలుగుతున్నానని చంకలు గుద్దుకుంటున్న భోజరాజు మీది ఆవేశమో సీసా అందుకొని క్రోధంగా రెండు గుక్కలు తాగాడు. ఇదంతా ఓ మూల నుండి ఉక్రోషంగా చూస్తున్నాడు. తండ్రి భేషజం కానీ చెల్లి కిన్నెర సా స్వాతిశయం కానీ అసలు నచ్చని ఉదయ్ అసలు చెల్లి పద్ధతి సరికాదని చాలాసార్లు చెప్పాలని ప్రయత్నించాడు. కానీ తండ్రిని చూస్తే చెప్పలేనంత కంగారులో వణికిపోతుంటాడు ఇప్పటికి కూడా. సరిగ్గా ఇదే సమయంలో ఆ పల్లెకు పడమటి దిక్కున ఉన్న భోజరాజు డాబా మీద ఓ లిక్కర్ బాటిల్ బల్లున పగిలింది. దానంతట అదే కాదు, భోజరాజే స్వహస్తాలతో విసిరి కొట్టాడు. అలా కొట్టడానికి కారణం పొద్దు పొడవగానే సూర్యకిరణాలు తూర్పు లోగిల్లోకి చెందిన వీర్రాజు బెడ్రూంలోకి తొలిసారి ప్రవేశిస్తాయని కాదు. ఆ సమస్య నుంచి గట్టెక్కి చాలా రోజులయ్యింది. తన పెద్ద కూతురు భవ్యకు పెళ్లి కాలేదని కూడా కాదు. ఆరు నెలల క్రితమే తన కూతురును ఓ డాక్టర్కిచ్చి పెళ్లి చేసి వీర్రాజు కన్నా ఈ విషయంలో తనే ఘనుడని నిరూపించుకున్నాడు. అంతేకాదు, భవ్య పుట్టుకతోనే తన రాజకీయ జీవితంలో చాలా గొప్ప మార్పులు జరిగాయన్న నమ్మకంతో భవ్య ఎల్లకాలం తన ఇంట్లోనే ఉండాలని ఈ మధ్యనే డాక్టరు అల్లుడికి అనకాపల్లి బదిలీ అయ్యేటట్టు చేసి రేపో మాపో నెలతప్పిన కూతుర్ని తన లోగిలిలో అడుగుపెట్టే ఏర్పాట్లని పూర్తి చేసుకున్నాడు. మరెందుకు ఈ ఆవేశము అంటే నౌకరు నర్సీగాడు చెప్పిన ఓ వార్త. ఆ వార్త ఆయన్ని ఎంత కలిచివేసింది అంటే నర్సీగాని అమాంతం గొంతు పట్టుకొని పైకెత్తేశాడు. రాస్కెల్, నా పొలంలో నువ్వు కాపలా ఉండి కూడా ఎద్దు వరికుంకల్ని తినేదాకా చూస్తూ ఊరుకున్నావన్నమాట. వయసులో ఉండగా భోజరాజు కుస్తీలో పట్టిన శరీరం కావడంతో ఆయన పిడికిలి మధ్య చిక్కుకున్న పాలేరు నర్సీగాడు ఏ క్షణంలో అయినా ప్రాణాలు వదిలేటట్టున్నాడు. దొర, సరిగ్గా అర్థం కాలేదేమో అని మరోసారి వివరించాడు గిలగిలా కొట్టుకుంటూ. ఎద్దు మనదయ్యా, అది పడింది వీర్రాజుగారి పొలంలోనయ్యా, తిన్నది కూడా ఆళ్ల పొలంలోని వరికంకులేనయ్యా. ఇదో శుభవార్తలా ఆయన విడిచిపెడతాడనుకుంటే భోజరాజుగారు పట్టు స సడలించలేదింకా. అదే హుంకరించాడు మరింత ఆవేశంగా.
తరతరాల నా శత్రుత్వం మా కుటుంబాల మధ్య ఉందని తెలిసి మన ఎద్దు వాళ్ళ పొలంలో ఎందుకు అడుగుపెట్టింది? ఇక గడ్డే దొరకనట్టు వాడి వరి కంకుల్ని ఎందుకు తినాల్సొచ్చింది? వాళ్ళెవరూ చూడలేదయ్యా, గొడవ జరిగే ఆస్కారం లేదన్నట్టు నచ్చచెప్పపోయాడు నర్సీగాడు. వీర్రాజుగారికి తెలిసే సెన్సు లేదయ్యా, నాకు తెలిసింది అది చాలు. అంచేత అమాంతం నర్సీగాడిని విడిచిపెట్టాడు. నా పెద్దర్తి ఎంగిలికూటికి ఆశించింది కాబట్టి ఎంత ఖరీదైనా ఇక ఆ ఎద్దుతో నాకు పని లేదు. ఈ రాత్రికి దాన్ని కసాయివాడికి అప్పు చెప్పు. రేపు ఉదయమే దాని తోలు నేను చూసి కానీ చల్లారనని నా మాటగా చెప్పు. వెళ్ళు. నర్సీగాడు పరిగెత్తాడు. మూర్ఖత్వానికి పరాకాష్ఠను ప్రదర్శిస్తున్న భోజరాజు ఇప్పుడేదో జరగకూడదని అనర్థం జరిగినట్టు ఆవేశపడుతుంటే ఓ మూల నుంచి గమనిస్తుంది భయంగా రజని. అనకాపల్లిలో ప్రస్తుతం బిఏ మొదటి సంవత్సరం చదువుతున్న భోజరాజు రెండో కూతురు. ఉదయం ఎనిమిది గంటల వేళ బడలికగా నిద్రలేచింది కిన్నెర. కిటికీ వేనియేషన్ బ్లైండ్స్కి ఆవల నీకన్నా రెండున్నర గంటల ముందే మేం మేల్కొన్నాం అని గుర్తుగా చేసే సూర్యకిరణాల వెచ్చదనం. ఫోమ్ పరుపుపై రాత్రి ఆమె చదివిన వన కిన్నెర నల నవల నలుగుతుంది. మంగా! కిన్నెర కేకతో ఉద్విగ్నంగా లోపలికి పరిగెత్తుకొచ్చింది మంగ. ఈరోజు నేను లైబ్రరీకి వెళ్ళాలని చెప్పాను. గుర్తుంది చిన్నరాణి గారు, కానీ మీరు మిడ్ నైట్ దాకా మేల్కొనున్నారని తెలిసి ఉండడంతో నిద్ర లేపలేదు. అప్పటికి డాడీ గారు మీ ఆరోగ్యం సరిలేదేమో అని రెండుసార్లు వచ్చి అడిగి వెళ్ళారు. అడపాదడపా ఇంగ్లీషు పదాన్ని దొర్లిస్తూ తను ఆధునిక కాలపు పనిమనిషినన్న భావాన్ని వ్యక్తం చేసింది మంగ. అయితే నాన్నొచ్చారా? కిన్నెర గొంతులో అనువంత ఆందోళన. రావడమే కాదు, బ్రేక్ఫాస్ట్ సైతం కూడా మీకోసం చెయ్యకుండా హాల్లో ఎదురు చూస్తున్నారు.
అలాగా, ఐదు నిమిషాల్లో వస్తాను అంటూ కాలకృత్యాలు ముగించుకోవడానికన్నట్టుగా బాత్రూంలోకి వెళ్ళింది కిన్నెర. అంతసేపు రాణివాసంలో యువరాణి సపర్యలు చేసే చెలికత్తెలా నిలబడి ఉన్న మంగ కిన్నెర అలంకరణలో సహాయపడింది ఆమె స్నానం చేసి రాగానే. ఐదు నిమిషాల తర్వాత అమ్మాయి గారికి వెంట నడుస్తూ డైనింగ్ హాలుకి చేరుకుంది. నాన్న, మీరేంటి ఇంకా బ్రేక్ఫాస్ట్ తీసుకోలేదు? అప్పటికి ఇంకా మీసాలకు సంపెంగ నూనె రాసుకొని వీర్రాజు మృదు మృదువుగా నవ్వాడు. చట్నీ లాంటిది మీసాలకు అంటుకుంటుందని టిఫిన్ కార్యక్రమం పూర్తయితే తప్ప సంపెంగ నూనె రాసుకోవడం ఆయనకు అలవాటు లేదు. అసూర్యం పశ్యలా అప్పుడే దివి నుంచి దిగివచ్చిన దేవకన్యలా అనిపిస్తున్న కిన్నెరనే చూస్తూ మంగతో అన్నారాయన. అమ్మాయికి దిష్టి తీసేయ్ మంగా. నవ్వేసింది కిన్నెర. అదో మూఢనమ్మకమని తెలిసినా తండ్రిని వారించడం ఆమెకిష్టం లేదు. మంగ ఓ పక్క మిరపకాయలతో దిష్టి చేసే కార్యక్రమంలో నిమగ్నమై ఉండగా కిన్నెర అంది. మీ ఆరోగ్యం గురించి మీరు పట్టించుకోవడం లేదు నాన్న. ఇది ప్రతిరోజు చర్చలో భాగమే అయినా కూతురు తన గురించి అలాంటి ఆపేక్ష ప్రదర్శించడం వీర్రాజుకు చాలా ఆనందదాయకమైన విషయం.
బహుశా నా పెళ్లి గురించి మీరు దిగులుతో అతిగా తిరుగుతున్నట్టున్నారు. నిజమే అనాలనిపించినా ధైర్యం చాలలేదు. ఒకసారెప్పుడో అలా అంటే మీకు తోచిన వరుణ్ణి మీరే నిర్ణయించండి అంది మొహంలో వ్యధను వ్యక్తం చేస్తూ. ఆ తర్వాత అలాంటి ప్రసక్తిని తేవడం మానేశాడు. అబ్బే అది కాదు కిన్నెరా, కారణమేమన్నా కానీ మీరు అతిగా లిక్కర్ తీసుకుంటే రక్తంలో కొలెస్ట్రాల్ పెరిగే అవకాశం ఉంది. కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ నిష్పత్తి సవ్యంగా లేనప్పుడు అది గుండెపోటుకు కారణమవుతుంది. మీకు తెలుసుగా నాన్న, రెండు వందలు దాటకూడదని. కొలెస్ట్రాల్ మీకు రెండు వందల డెబ్బై దాకా ఉన్నట్టు ఈ మధ్య రిపోర్ట్స్ తెలియజేస్తున్నాయి. ఇంతసేపు ఆమె మాట్లాడిన వాక్యాల్లో ఒక్కటి కూడా వీర్రాజుకి అర్థం కాలేదు. చిన్నతనం నుంచి గోషా పద్ధతిలో అమ్మాయిల బడిలోనూ అమ్మాయిల కాలేజీలోనూ మాత్రమే చదివిన కిన్నెర బిఏ పూర్తయ్యాక ఇక చదువు చాలించి జనరల్ జనరల్ నాలెడ్జీని పెంచుకునే ప్రయత్నంలో నిమగ్నమైపోయింది. తరచుగా తండ్రి దగ్గర తన తెలివిని ప్రదర్శించాలని ఉబలాట పడుతూ ఉంటుంది. అయితే అది కేవలం ఉత్సాహం, ఉబలాటం అంటే ఆమె కూడా అంగీకరించదు. ఈ దేశం దౌర్భాగ్యం కిన్నెరా అన్నాడు చాలాసేపటి తర్వాత. దేని విషయంలో ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చిందో ఆమెకు అర్థం కానట్టు చూస్తుండగానే అన్నాడు. అవునమ్మా, నీ తెలివికి నువ్వు కావాలనుకుంటే ఓ ఐఏఎస్ చేసుండేదానివి. కానీ మన వంశచరిత్ర అడ్డం వచ్చింది. ఉద్యోగం చేస్తున్న కొడుకు గుర్తొచ్చాడేమో వెంటనే ఈ విషయాన్ని ప్రస్తావించాడు. ఆడపిల్లలు ఉద్యోగం చేయడమన్నది మన వంశంలో నిషిద్ధం. అవును నాన్న, మనకేం తక్కువని అంది కిన్నెర టిఫిన్ చేస్తూ. ఏం తక్కువ చెప్పాలనిపించినా నిభాయించుకున్నాడు వీర్రాజు. అసలు స్వర్గంలో పెళ్ళిళ్ళు నిర్ధారితం నిజంగానే సైంటిఫిక్ రీజనింగ్ కోసం ఆమెను అడగలేక నిన్న రాత్రి రాయుడు చెప్పిన విషయం మననం చేసుకుంటూ అన్నాడు. మీ తాతగారు కానీ ముత్తాతగారు కానీ ఈ దేశం కోసం సర్వస్వం వడ్డిన మహానుభావులు. సర్వస్వం వడ్డితే ఇంత ఆస్తి ఎలా ఉందని ఆమె అడగలేదు. ఒకటికి రెండుసార్లు ఇలాంటి అనుమానం కలిగినా తాత ముత్తాతలకు ద్రోహం చేసినట్టవుతుందని భావిస్తూ హాల్లోని తాతగారి తైలవర్ణ చిత్రాన్ని చూసింది తదేకంగా. అలాంటి మహానుభావులకు వారసుడిగా ఈ ప్రజలకు నేను సేవ చేయాలనుకుంటున్నాను కిన్నెరా. కానీ నా ప్రత్యర్థి భోజరాజు ఈసారి తనే ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నాడని తెలిపింది. కిన్నెరకు రాజకీయాలంటే జుగుప్సే. కానీ తండ్రి మీద సానుభూతిగా చూసింది. నిజమా? అవునమ్మా, దానికోసమే బలంగా పోరాడాలనుకుంటున్నాను. తండ్రిని సంతృప్తి పరిచేలా అనువంత క్రోధాన్ని వర్షింపజేసింది కళ్ళతోనే. తప్పదు డాడీ, మన వంశ చరిత్రతో పోలిస్తే భోజరాజు గారిది అంత ఘనమైందేమీ కాదు. పైగా తన కూతురికి నీకన్నా ముందే పెళ్ళైందని, అప్పుడే ఆమెకు నెల తప్పిందని తెగ విర్రవీగుతున్నాడు. కక్కేశాడు. అది తనకు బాధ కలిగించే విషయాల్లో ఒకటి అన్నట్టుగా నిశ్చలంగా చూసింది కిన్నెర.
ఒక లోగిలిలో వుండి పరిసరాల్ని, ప్రపంచాన్ని చదవాలనుకునే ఘోష స్త్రీలాంటి కిన్నెర ఇప్పుడు తండ్రి మాటల్లో ధ్వనించిన వేదనను అర్థం చేసుకోవాలని ప్రయత్నించలేదు. ప్రయత్నించిందేమో కాని అసలు కూతుర్ని అలా పెంచలేదు వీర్రాజు. అసాధారణమైన అందంతో పాటు అవసరమైన మేధ కూడా వున్న కూతురు ఎప్పటికైనా కట్టుకోవాల్సింది ఈ శతాబ్దపు మగవాడినే తప్ప స్వయంరో స్వయంవరంలోలాగా ఎన్నుకోవడానికి ఇది రాజరిక వ్యవస్థ కాదని ఏనాడైనా చెప్పి వుంటే ఆమె కథల్లో చదివే రాజకుమారుల కోసం రహస్యంగానైనా కలలు కనడం మానేసి వాస్తవికంగా ఆలోచించేదేమో. భేషజమే తప్ప నిజానికి తను అమాయకురాలినని తెలియని పిచ్చిపిల్లలా నవ్వి తండ్రిని సమీపించింది. ఇందాక భోజరాజు కూతురు నెలతప్పడం అన్న వాక్యం గురించి తను స్పందించడం మాట అటుంచి కడుపు కావడానికి జీన్స్, క్రోమోజోమ్స్, అండాలు గట్రా మాట్లాడబోయింది. మళ్ళీ అంతలోనే అసందర్భమనిపించిందేమో నేను లైబ్రరీకి వెళ్తున్నాను నాన్నా అంది రోజులాగే. మనసంతా మతిభ్రమించిన వాళ్ళమే అని ముందే మనం గ్రహిస్తే బ్రతుకులో భేషజాలు అదృశ్యమవుతాయి. జీవితానికి నిర్వచనం అర్థమైపోతుంది అంటాడు మార్క్ ట్వైన్ ప్రేమనే మైకం గురించి వివరణలో. ఇలాంటి గొప్ప సత్యానికి కిన్నెర సైతం అతీతురాలు కాదు. ఐదు వేల గడపల గల పల్లె. పక్కన శారదానది. నదికి పల్లెకు మధ్య పచ్చని పొలాలు, మామిడి తోటలు. నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న అనకాపల్లి దాకా సిమెంటు రోడ్డు. ఆ రోడ్డుకు ఆనుకొని ఈ మధ్యనే కట్టించిన స్కూలు. ముప్పాతిక శాతం వ్యవసాయంపైనే ఆధారపడి బ్రతికే అమాయకులైన జనం. ఊరి మధ్యలో పోలేరమ్మ గుడి. గుడికి పడమట భోజరాజు లోగిలి, తూర్పున వీర్రాజు భవంతి. ఓ చిన్న లైబ్రరీ. ఆ లైబ్రరీలో ఈగలు తోలుకుంటూనో, దుమ్ముపట్టిన పాత పుస్తకాలు చూస్తూనో రోజంతా గడిపే లైబ్రేరియన్. పల్లెకి తప్పనిసరైన ఓ పంచాయితీ ఆఫీసు. ఆఫీసులో కాక పదవిలో ఉన్న ఎంపీ కొంపలోనే గడిపే పంచాయితీ బోర్డు సభ్యులు. ఇది తుంపాల వివరాలు. అలాంటి పల్లెలో ఉదయం పదిగంటల ప్రాంతాన ఓ కాంటెస్సా పోస్టాఫీసు సందుగుండా అనకాపల్లి రోడ్డును చేరుకోవాలని ఓ వీధిలో ప్రయాణం చేస్తూ ఠక్కున ఆగిపోయింది. దానికి కారణం కాంటెస్సాకు అభిముఖంగా ఓ మారుతీ కారు అడ్డుపడడం. పుట్టినరోజు కానుకగా తండ్రి బహూకరించిన కాంటెస్సా నడుపుతున్న కిన్నెర మారుతిని దాటి వెళ్ళడానికి మార్గం ఇరుకుగా ఉండడంతో ముందు సీరియస్ గా చూసింది. మరుక్షణం ఎదురు మారుతీలో ఉన్నదెవరో అర్థమైనట్టు ఆవేశంగా హారన్ నొక్కింది. జవాబుగా మారుతీ కారులోంచి హారన్ వినిపించింది తప్ప కారు పక్కకు జరగలేదు. కిన్నెరలో సహనం నశించిపోయింది. కార్ల హారన్ తో పల్లె జనం ఇళ్లల్లోంచి బయటికి వచ్చి విచిత్రంగా చూస్తున్నారు రెండు కార్లని. ఒకటి, రెండు, మూడు. ఐదు నిమిషాలు గడిచాయి. ఒక్కసారి కారులో నుంచి దిగారు ఇద్దరు. కిన్నెర, భోజరాజు కూతురు భవ్య కూడా. కిన్నెర ఆవేశంతో రొప్పుతుంటే నిశ్చలంగా చూస్తుంది భవ్య. ఇద్దరూ ఒకే ఈడువాళ్లే. చదివింది అనకాపల్లిలోనే ఒకే కాలేజీలో. కానీ భవ్యకు పెళ్ళయింది, కిన్నెరకింకా కాలేదు. అసలు కాలేజీ రోజుల నుంచి ఇద్దరూ ఇదే పద్ధతిలో ఒకరికొకరు ఎదురు నిలబడడం అలవాటు పడిన వాళ్ళు కావడంతో ఇప్పుడు అదే పద్ధతిని పాటించడానికి సిద్ధపడ్డారు. ఒకటి అర భవ్య తగ్గిన దాఖలాలున్నాయేమో కానీ గత చరిత్రరీత్యా తమకు దీటైన వంశం ఆ చుట్టుపక్కల లేదన్న అతిశయంతో కిన్నెర ఇంతవరకు వెనకడుగు వెయ్యలేదు. ఏమిటి నీ పొగరు? ముందు పెదవి విప్పింది కిన్నెరే. పొగరు నాది కాదు కిన్నెరా, నీది నిశ్చలంగా అంది భవ్య. మర్యాదగా కారు పక్కతీ. ఆ పని నువ్వే చేయొచ్చుగా. ఈ కిన్నెరకు వెనకడుగు వేయడం చేతకాని పని. ఓసారి ప్రాక్టీస్ చేస్తే సరి. చూడు భవ్య, మర్యాదగా మారుతి కారుని వెనక్కి తీ. లేకపోతే కాంటెస్సాతో పచ్చడి చేసి మరీ వెళ్తాను. ఏం ఈ మధ్య పచ్చళ్ళ వ్యాపారం మొదలు పెట్టావా? అందంగా నవ్వింది భవ్య. మరేం లేదు కిన్నెర, ఎంతైనా పని పాట లేకుండా ఖాళీగా ఉన్నారు కదా, అందుకని అడుగుతున్నాను. భవ్య! కిన్నెర అరిచింది. నువ్వరిచి గీపెట్టినా నేను కారు తీయను. నన్ను రెచ్చగొడుతున్నావు. అప్పటికైనా బాగుపడతావేమో అని. ఏం నేనేమీ చెడిపోలేదే వ్యంగ్యంగా అంది అంది కిన్నెర. అదే నా భయం కిన్నెర. ఏ వయసులో ముచ్చట్లు ఆ వయసులోనే తీరాలి. లేకపోతే విగరు పొగరు ఉన్న ఆడపిల్ల తప్పకుండా చెడిపోయే అవకాశం ఉంది. నేను రావ్ బహదూర్ రామ్మోహన్ రావు గారి మనవరాల్ని. ఆ విషయం నీ వయసుకు తెలియాలిగా. భవ్య! కిన్నెరకు ఉక్రోషం ముంచుకొస్తుంది. కానీ ఏం చేయాలో పాలుపోవడం లేదు. నేను నిగ్రహాన్ని కోల్పోతున్నాను. అలా కట్టుకున్న వాడి దగ్గర కోల్పోతే కాస్త సుఖమైనా దక్కుతుంది. సుఖమంటే గర్భిణీ కావడమా? భవ్య రెచ్చిపోకుండా సమాధానం చెప్పింది. ఖచ్చితంగా అదే సుఖమని అనను కానీ కోరుకున్న వాడికి అలా దగ్గరం కావడం మాత్రం సుఖమంటాను. అలాని నువ్వు సరిపెట్టుకో తప్ప నా సుఖానికి నువ్వు నిర్వచనం అందించకు. వచనమో కావ్యమో నాకు తెలీదు. కానీ నువ్వు అర్జెంటుగా ఎవరినైనా పెళ్ళాడితే మంచిది. నా సంగతి నీకనవసరం. పాపం సాటి ఆలి ఆడపిల్లవిగా. భవ్య! శాంతం విని వినిపించింది వెనక నుంచి. అక్కడ రాయుడు నిలబడి ఉన్నాడు చిద్విలాసంగా నవ్వుతూ. అవునమ్మా, శాంతమే భూషణం అన్నారు. అది నిజమే అని మీరు అంగీకరించి తీరాలి. ఎందుకంటే ఆడపిల్లలకు అది ఖచ్చితంగా వర్తిస్తుంది కాబట్టి. అది కాదు బాబాయ్, భవ్య ఏదో చెప్పబోయింది. ప్రత్యర్థులైన ఇద్దరు తండ్రులతో పాటు ఇద్దరు అమ్మాయిలకు రాయుడంటే గౌరవమే ఆర్తోక్తిగా అన్నాడు భవ్యతో.
నువ్వు వయసులో కిన్నెరతో సమానమే అయినా ముందు పెళ్ళయిన దానివి, ముందు తల్లివి కాబోతున్న దానివి. అంటే కిన్నెరకన్నా ఎక్కువ బాధ్యతల్ని ముందే మోస్తున్న అమ్మాయిగా నువ్వు పక్కకు జరగాలి. తప్పదు. హఠాత్తుగా అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. మానసిక పరిపక్వత ఉన్నవాళ్ళు ముందే నిర్ణయాలు తీసుకుంటారంటాడు తాంతియా తోపే. ఆయనెవరు? అంటే మొదటి సిపాయిల తిరుగుబాటులో వీరోచితంగా పైగా బ్రిటిష్ వాళ్ళతో పోరాడినవాడు. రాయుడి మాటల గారడీ ఫలించింది. అసలు తాంతియా తోపే అలా అన్నాడో లేదో ఆలోచించలేదు ఇద్దరూ. కానీ పరిపక్వత విషయంలో పోటీ పడుతున్నట్టుగా ఇద్దరూ కారులో కూర్చొని ఒకేసారి వెనక్కి తిప్పి చెరో దారిలో వెళ్ళిపోయారు. నవ్వుకున్నాడు రాయుడు. మానసిక పరిపక్వత విషయంలో భవ్య మేలని రాయుడికి తెలుసు కాబట్టే అమాయకాన్ని అహంగా ప్రవర్తించే కిన్నెరను ఇబ్బంది పెట్టలేదు. కానీ కిన్నెర కొద్దిగా బాధపడింది. అసలు ముందే పెళ్ళవడం, ముందే తల్లి కాగలిగే అర్హతను సంపాదించుకోవడం, ఎక్కువ బాధ్యతల్ని మోయడం అంటే మాత్రం అంగీకరించలేకపోయింది. ఆవేశంలో అనకాపల్లి వెళ్ళి అర్జెంటుగా ఓ నవలేదో తీసుకుని సెంట్రల్ లైబ్రరీ నుంచి ఇంటికి వచ్చింది. దాన్ని పడగ్గదిలో ఓ మూల గిరాటేసి రాయుడి వాక్యాలను మననం చేసుకుంటూ సాయంకాలం దాకా ఆలోచిస్తూ ఉండిపోయింది. మంగా! సాయంకాలం నిద్ర లేవగానే శారదానది ఒడ్డుకు వెళ్ళే అలవాటున్న కిన్నెర ఇంకా ఆలస్యం కాకపోయినా ఎందుకలా అరిచిందో అర్థం కాక ఓ కంగలో పడగ్గదిలోకి దూసుకొచ్చింది మంగ. ఏమైందమ్మా? కిన్నెర చెంపలు కెంపులవడం మాత్రమే కాదు, ఆమె నేత్రాలు రోషంతో అరుణ రాగ రంజితాలయ్యాయి. మనం వెంటనే సెంట్రల్ లైబ్రరీకి వెళ్ళాలి. దానికింతగా ఎందుకు అరవాలో, ఇంతలా ఎందుకు ఆవేశాన్ని ప్రదర్శించాలో తోచని మంగ, అలాగే వెళ్దాం చిన్నా దొరసాని. కానీ నీ ఎగ్జైటీకి ఎందుకో నాకర్థం కావడం లేదు. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఫెయిలై నర్సు ట్రైనింగ్ వెళ్ళడానికి కుదరక ఉన్న ఊళ్ళోనే వీర్రాజు ఇంట్లో పనిమనిషిలాగో, ఆయాగో లేక చిన్నమ్మగారికి నర్సులాగానో ఉండాలని ఉద్యోగంలో చేసిన మంగ ఖాళీ వేళల్లో తను ఇంగ్లీషు, తెలుగు నిఘంటువుగా దగ్గరుంచుకొని కొన్ని పదాల్ని కంఠస్థం చేయడం అలవాటు చేసుకుంది. అందుకే యాంగర్ అనాలో, ఎగ్జైటింగ్ అనాలో తోచక అందాక ఆ పదాన్ని వాడింది. చూడవే, ఆ నవలను చూడు. ఇంకా అదే ఆవేశాన్ని ప్రదర్శిస్తుంది కిన్నెర. దాన్ని చేతిలోకి తీసుకుంది మంగ. ఏకవీర విశ్వనాథ సత్యనారాయణ గారి గొప్ప నవల్లో ఇదొకటి మేడమ్. నీ బొంద! రోషంతో ఊగిపోయింది కిన్నెర. నేననేది నవల మంచి చెడుల గురించి కాదు. అందులో ఓ కాగితం ఉంది. అందులో ఒక్కటేమిటి, చాలా పేజీలున్నాయిగా అనబోయి నిగ్రహించుకున్న మంగ పుస్తకాన్ని తెరిచింది. ఐదంగుళాల పొడవు, నాలుగంగుళాల వెడల్పుగల ఓ ఆర్ట్ పేపర్ పడింది నేలపై. అందంగా రాసిన పంక్తులు కనిపించాయి. మీవి నేత్రాలు కావు, రుచిర స్వప్నాలను మూటగట్టుకొని శతకోటి జలపాతాలు కోరస్ లా ఒకేసారి పాడే సమ్ముగ్ధ గాత్రాలు. మీ రెప్పల మాటున కదిలేని కనుపాపలు కావు, సృష్టికర్త మహేంద్రజాలంలో నిఖిల గానాల్ని వర్ణింపచేసే సుమధుర తాపాలు. నవ్వేసింది మంగ.
ఇప్పుడు తెలిసిందమ్మా. ఏంటి? మీలో గొప్ప కవయిత్రి దాగి ఉంది. మంగ కంగారు పడింది. అయితే ఈ వాక్యాలు చెత్తగా ఉన్నాయి. నేను అడుగుతుంది నీ సర్టిఫికెట్ కాదు. మరేమిటి మేడం? మంగకి కన్నీళ్ల పర్యంతమైంది. ఆ రాసిందెవరు? నేను కాదమ్మా. నువ్వు కాదని తెలిసే, కానీ నాకు రాసి చాలా తప్పు చేశాడు. ఎవరతను? సీరియస్గా అడిగింది మంగ. అది ఏడవాల్సింది నువ్వు. మంగకింకా అర్థం కాలేదని బోధపడ్డంతో వెంటనే అంది కిన్నెర. ఈరోజు సెంట్రల్ లైబ్రరీ నుంచి తెచ్చిన పుస్తకంలో ఈ కవిత ఉందంటే ఎవరో కావాలని రాసి ఉంటాడనిపిస్తుంది. ఎంత ధైర్యం! రాజకుమారి పంచన పడుంటే చెలికత్తెలా ఆవేశాన్ని నటించింది. వాడి అంతు చూడాలి చిన్నమ్మగారు, లేకపోతే మొత్తం వంశానికే ఇది కలంకం. నీ బోడి అనాలిసిస్ మానేసి ఇప్పుడు ఆ మనిషి ఎవరో తెలుసుకోవడానికి ఏం చేయాలో ఆలోచించు. చాలా సలహాలను ఇవ్వగల కిన్నెర ఇప్పుడు తను ఏం తోచనట్టు హడావిడి పడుతుంటే అబ్బురంగా చూస్తూ ఉండిపోయింది మంగ. ఇది గోటితోనే పోవాల్సింది తప్ప గొడ్డలి దాకా వెళ్ళనివ్వకూడదమ్మా. మంగ ఇలా అంటుండగా ఉదయ్ తన గదిలోకి వెళ్ళడం కనిపించింది. ఉదయ్ బాబు! అనవసరంగా ఈ విషయాన్ని మంగ మరింత పబ్లిసిటీ చేస్తుందనిపించింది. కిన్నెర ఆ కాగితం దాచబోతుండగా ఉదయ్ గదిలోకి వచ్చాడు. ఏం చరిత్రగల వంశమని ఉదయ్ బాబు! బాజా మానేసి విషయానికి రా ముక్తసరిగా అన్నాడు ఉదయ్. ఉక్రోషంగా చూసింది కిన్నెర. అన్నయ్య ఆది నుంచి ఇంతే. ఇంత ఘనత వహించిన గతం గురించి ఎవరు మాట్లాడినా ఇదే పద్ధతిలో ఖండిస్తుంటాడు. కిన్నెరకు మాత్రమే కాక వీర్రాజుకు సైతం నచ్చని విషయం ఇదే. కిన్నె కిన్నెర విషయాన్ని మరుగున ఉంచుదామనుకుంటుండగానే మంగ కవితను అతని చేతిలో ఉంచి జరిగింది చెప్పింది. ఏకాగ్రతగా చదివిన ఉదయ్ నెమ్మదిగా తలపైకెత్తి కిన్నెర వైపు చూశాడు. మొత్తానికి ఎవరైనా కానీ తన మనోభావాల్ని అద్భుతంగా రాశాడు. ఎవరమ్మా? కిన్నెర మొహం చేవూరించింది. నాన్నకు చెప్పి మీ విషయం మాట్లాడమంటావా? ఒళ్ళు మండిపోయింది కిన్నెరకు. అక్కడేదో తనేదో వ్యవహారంలో చిక్కుకున్నట్టు అతనుకో అతను అనుకోవడం అస్సలు నచ్చలేదు. సిగ్గుపడకమ్మా అనునయించాడు ఉదయ్. ఇంతకాలం నీ విషయం అసలు పట్టించుకోని నేను ఈ విషయంలో సహకరించడానికి సిద్ధంగా ఉన్నాను. అన్నయ్య! ఆవేశంగా అరిచింది కిన్నెర. అది కాదు. ఆమె కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. నిన్ను పిలిచింది, నిన్ను సహాయం అడుగుతున్నది ఇలా రాసిందెవరో తెలుసుకోమని. పాయింట్ అప్పటికి అర్థమైనట్టు నిట్టూర్పు వదిలాడు. అర నిమిషం నిశ్శబ్దం తర్వాత అన్నాడు. దీనికింతగా బాధపడాల్సిన అగత్యమేముంది కిన్నెరా? ఎవరో మరెవరికో రాసింది అయ్యుండొచ్చుగా. అక్కడికి లైబ్రరీ నుంచి నువ్వే నవల తీసుకునేది ముందే తెలిసినట్టు నీ గురించే కావాలని ఎవరో రాశారనుకోవడం సమంజసంగా లేదు అని చెప్పి వెళ్ళిపోయాడు ఉదయ్. ఈ లాజిక్ నచ్చింది కిన్నెరకు. కావచ్చు, ఇది తన గురించి రాసి ఉండకపోవచ్చు. ఎవరో మరెవరికో రాసింది కాకతాళీయంగా తన దాకా వచ్చి ఉండొచ్చు. అయినా అది ప్రేమలేఖ లేక వట్టి కవితేనా? మీవి నేత్రాలు కావు, రుచిర స్వప్నాలను మూట కట్టుకొని శతకోటి జలపాతాలు కోరస్గా ఒకేసారి పాడే సంముక్త గాత్రాలు. అంత అద్భుతమైన నేత్రాలుంటాయా? ఎందుకో ఎదురుగా ఉన్న నిలువుటద్దంలో తనను తాను ఓసారి చూసుకోకుండా ఉండలేకపోయింది. మీ రెప్పల మాటున కదిలేవి కనుపాపలు కావు. చచ! ఏమిటి తను ఇలా ఆలోచిస్తుంది?
ఎలాంటి వంశం తనది? మొండిగా మనసు మరల్చుకుంది. కోపంగా కాగితాన్ని చించి ముక్కలు చేసింది మంగ చూస్తుండగానే. ఆ రాత్రి నిద్రకు ముందు అదోలా ఉన్న కిన్నెరని చూస్తూ అంది మంగ. ఎందుకైనా మంచిది, మీరు జాగ్రత్తగా ఉండండి అమ్మాయిగారూ! ఎందుకంటే అరుదైన అందం ఎవరినో ఎందర్నో ఆకట్టుకునే అవకాశం ఉంది. అలాంటప్పుడు ఇలాంటి వలలు విసరడం సామాన్యమేకా? తెలుగు నవలలు చదివి సంపాదించిన విజ్ఞానాన్ని భాషా రూపంలో వ్యక్తీకరించడం ప్రారంభించింది. అంతగా మీకు నవలలు కావాలి అనుకుంటే నాకు చెబితే నేను తెస్తానుగా?